తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman T V. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. గురుగారు గురుగారితో మనం మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ.
గురుగారు, ఇప్పుడు కుజుడు, శుక్రుడు, శని కలయిక వల్ల అసలు ధనుస్సు రాశి వారికి ఏ విధంగా ఉంటుందండి?
తప్పకుండా అమ్మ. ఓం శ్రీ గురుభ్యో నమః. శుక్రుడు, కుజుడు, శని గ్రహాల యొక్క ఫలితం అంటే సహజంగా త్రిగ్రహ యోగ కూటమి అంటారు. అంటే మూడు గ్రహాల్లో కూడా ఒక ఆయు ప్రమాణాన్ని పెంచేది, ప్రమాదాలకి తగ్గించే గ్రహము కుజుడు, పెంచే గ్రహం అదే, ఆయుష్ను తీసుకొచ్చే గ్రహము, తీసుకుపోయే గ్రహం కూడా శని. ధనాన్ని, సుఖాన్ని, వివాహాన్ని, వంశాన్ని నిలబెట్టే గ్రహం కూడా శుక్రగ్రహం. అంటే సహజంగా మూడు ఆరు పదకొండు స్థానాల్లో ఉంటే కుజుడు శని మంచివాడు. ఒకటి రెండు నాలుగు ఐదు ఎనిమిది తొమ్మిది పదకొండు స్థానాల్లో ఉంటే శుక్రగ్రహం అనుకూలతని శాస్త్రంలో చెప్పబడింది గోచారీత్యా. మరి ఈ మూడు గ్రహాలు శని సొంత రాశిలో కుంభరాశిలోకి ఉండటం, అలానే ఇక్కడ ఏదైతే కుజ శుక్రుల యొక్క కలయిక శని యొక్క కాంబినేషన్ వల్ల ఏ విధంగా ఉండబోతుంది గోచారంలో అనంటే, ధనస్సు రాశి వాళ్ళకు వచ్చేటప్పటికల్లా తృతీయ స్థానంలో కుజుడు యొక్క సంచారం అనేది చాలా అనుకూలమైన ఫలితం జరిగే అవకాశం ఉంటుంది. అంటే ఏమవుతుంది ఇక్కడ మనకి మూడవ స్థానంలో కుజుడు వల్ల మంచి ప్రయత్నాలు సాగించే అవకాశం ఎక్కువ ఉంటుంది. అంటే సర్వకార్య సిద్ధి, అలానే అనూహ్యమైన ధనప్రాప్తి, ఆరోగ్యము, సుఖము. అంటే అనూహ్యంగా ధనప్రాప్తి కలుగుతుంటుంది, ఆరోగ్యం బాగుంటుంది, సుఖం కలుగుతుంది, ధనప్రాప్తి కలిగే అవకాశం ఉంటుంది. సజ్జన సాంగత్యం అంటారు. అంటే మంచి వాళ్ళతోటి స్నేహితం అనేది కలిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే మూడో స్థానంలో కుజుడు చేసేది అదే. అంటే కన్స్ట్రక్షన్ కానీ, రియల్ ఎస్టేట్ కానీ, రైతులకు కానీ, అలానే కెమికల్ కంపెనీ వాళ్ళకు కానీ, అలానే కోర్టు సంబంధించిన అడ్వకేట్స్ కానీ, జడ్జెస్ కానీ, అంటే న్యాయమూర్తులకి వాళ్ళందరికీ కూడా అనుకూలంగా ఉండే అవకాశం ఒకటి ఉంటుంది. అలా ల్యాబొరేటరీస్ వాళ్ళకి కానీ, మెడికల్ కంపెనీ వాళ్ళకి కానీ, ఫార్మస్యూటికల్ కంపెనీ వాళ్ళందరికీ కూడా అనుకూలమైన ఫలితాలు వస్తాయి. అంటే కుజగ్రహం అనేది ధనస్సు నుంచి మనం క్యాలిక్యులేట్ చేసుకుంటే ధనస్సు, మకరం, కుంభం. అంటే మూడవ స్థానంలో కుజుడు చాలా మంచివాడు, వెరీ క్లియర్. ఇది చాలా మంచి సుఫలితాన్ని ఇస్తాడు ప్రధానంగా. మరి అలానే మిగతా గ్రహాలు ఎలా ఉంటాయి అని చూస్తే ఇక్కడ మూడవ స్థానంలో శని యొక్క సంచారం. అంటే మూడవ స్థానంలో శని యొక్క సంచారం వల్ల ఎలా ఉంటుంది? శని కూడా మూడు ఆరు పదకొండు స్థానాల్లో మంచివాడని అర్థం.
మరి మూడవ స్థానంలో శని యొక్క సంచారం ఎలా ఉంటుంది అంటే కీర్తి, ధనదాయం అంటే ధనము కలగటం, గుర్తింపు అంటే ప్రధానంగా శ్రమకు తగ్గ గుర్తింపు, ప్రయాణాల వల్ల లాభం కలగటం, వ్యవహార సాఫల్యత. అంటే వ్యవహార సాఫల్యత అంటే ఏమిటి? మనం ఒక వ్యవహారం చేసాం, ఒక లాబింగ్ అనుకోవచ్చు, వ్యవహారం అనుకోవచ్చు, అవన్నీ కూడా సఫలీకృతం అవుతాయి. ప్రయాణాల్లో సుప్రసిద్ధ వ్యక్తులతో కలయిక, ఆ ప్రయాణం వల్ల మంచి స్నేహితులు ఏర్పడటం, మనకి వ్యాపార భాగస్వామ్యం లాభం కలగటం, వాళ్ళతో పాటు ఉద్యోగ ప్రయత్నాలు కూడా సఫలీకృతం అవుతాయి. అంటే ప్రయాణాల వల్ల ఏదో ఒక లాభం కలుగుతుంది. మనం ఎంతైతే పని చేస్తామో ఆ పనికి తగ్గట్టుగా శ్రమకి గుర్తింపు వస్తుంది.
ఫలితం ఉంటుంది.
అంటే రికగ్నైజ్డ్. అంటే గతంలో ఏదైతే గుర్తింపు లేదో ఈ కాంబినేషన్ తోటి వాళ్ళ గుర్తింపు వస్తుంది. కొంతమంది వ్యక్తులు గుర్తింపదు, గుర్తించరు, ఏమిటి అని నెగ్లెక్ట్ చేస్తుంటారు.
అవును.
కానీ వాళ్ళ గుర్తింపు రావాలి, గుర్తింపు వస్తే యాక్టివ్నెస్గా పనిచేస్తామని అర్థం. అంటే ఒక వ్యక్తి చేసే గుర్తింపుకి చాలా ఇంపార్టెంట్గా వాల్యూ ఇస్తారు. ఆ వాల్యూ ఇవ్వటం వల్ల వాళ్ళు మరింత బాధ్యత పెరుగుతుందని అర్థం. ఆ మరింత బాధ్యత పెరిగింది అంటే వాళ్ళ పని మీద ఏదైతే ఒక బాధ్యత పెట్టారు అని అంటే వాళ్ళకి ఇంకా బాధ్యత రోజు రోజుకి పెరిగింది, అందరినీ చూసుకోవాల్సిన కొంత బాధ్యత కూడా కలిగి ఉంటుందని శాస్త్రం. అందువల్ల ఇక్కడ శనిగ్రహం వల్ల కూడా ఆరోగ్యపరంగా ఇబ్బందులు లేకుండా ఉంటుంది. తర్వాత దీర్ఘకాలిక వ్యాధులు ఉన్న వ్యక్తులకు కూడా వాళ్ళకి పాజిటివ్ వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. అంటే బీపీ, షుగరు, కిడ్నీ సంబంధించిన డిసీజెస్ ఉంటాయి కదా, అలాంటి వాళ్ళకు కూడా అనుకూలమైన ఫలితాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలానే ధనుస్సు రాశి వాళ్ళకు వచ్చేటప్పటికల్లా మరి తృతీయ స్థానంలో శుక్రగ్రహ సంచారం. తృతీయ స్థానంలో శుక్రుడు యొక్క సంచారం ఏమిటి అని వల్ల వ్యాపారం చేసేటప్పుడు భాగస్వామ్య వ్యాపారులు మనకి ఏర్పడుతుంటారు. నేను ఇందాక చెప్పే ప్రయాణాల వల్ల లాభం కలుగుతుంది. లాభంతో పాటు కూడా కొంతమంది భాగస్వామ్య వ్యాపారులు కూడా వస్తారని చెప్పా కదా. ఆ భాగస్వామ్య వ్యాపారం ఆచితూచి అడుగు వేసి ముందుకు వెళ్ళాలంటాడు తృతీయ స్థానంలో. అంటే ఎవరినైనా సరే పూర్తిగా నమ్మొచ్చు, నమ్మకూడదని కాదు. కానీ ఈ కాలంలో వచ్చిన మన గ్రహస్థితి బాగలేదంటే నమ్మినట్టు మాత్రం నటించాలి, పరిపూర్ణంగా నమ్మకూడదు, నమ్మినట్టు మాత్రం నటించాలి. లేకపోతే వీళ్ళకి నష్టం జరిగే అవకాశం ఒకటి ఉంటుంది, ఎంతో కొంత ధనాన్ని పోగొట్టుకుంటారు. అంటే వ్యాపార భాగస్వామ్యం చేయొచ్చు, కానీ వాళ్ళని పరిపూర్ణంగా కంప్లీట్గా నమ్మకూడదు. అలానే ప్రయాణం చేసేటప్పుడు కూడా వ్యయ ప్రయాసలు అంటారు, కొంత హార్డ్గా వెళుతూ ఉంటాడు. అలానే కొన్ని పనులన్నీ కూడా వ్యవహార పనులు జరుగుతూ ఉంటాయి. కొన్ని ఏదైతే వీళ్ళకి ఇష్టం లేని పనులు కూడా ప్రోత్సాహంతో ఒకళ్ళు చెప్తుంటే అవి జరగవు, కార్యహాని అని అర్థం.
అంటే అనుకున్న పనులు సక్సెస్ అవుతాయి, కానీ కొన్ని పనులు వాళ్ళకి ఇష్టం లేని పనులు జరగవు, అదొకటి.
వెనకబడ
అయితే ఏంటంటే ఉద్యోగ ప్రయత్నాలు, విదేశాలకు వెళ్ళటం, వివాహ ప్రయత్నాలు సఫలీకృతం కావటం, అనుకున్న అకాల భోజనం అంటే సమయానికి భోజనం చేయలేకపోవటం, గ్యాస్ సంబంధించిన ట్రబుల్స్ రావటం, అయితే గ్యాస్ ఒకటే వస్తుంది, దీర్ఘకాలిక వ్యాధులు మటుకు తగ్గుతాయి, అలాంటి ప్రాబ్లం లేదు. అయితే ఏంటంటే ప్రత్యేకంగా వీళ్ళకి ఒక గ్రహం అనేది మధ్యలో బాగలేదు కాబట్టి శుక్రగ్రహం యొక్క దోషాన్ని పరిహారం చేసుకోవాలి. శుక్రగ్రహం యొక్క దోష పరిహారం చేయాలంటే వివాహం కానీ స్త్రీ పురుషులు కానీ మిగతా వాళ్ళు కానీ పాదరసపు లక్ష్మీదేవి ఉంటారు. ఆ పాదరసపు లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో కొలవాలి. అంటే గులాబీ పూలతోటి లక్ష్మీ అష్టోత్తరంతో పూజ చేయటం మంచి శుక్రవారం రోజున. అప్పుడు వివాహ ప్రయత్నాలు సఫలీకృతం కావటం, భార్యాభర్తల మధ్యలో మనస్పర మనస్పర్ధలు లేకుండా దాంపత్య సుఖము, సంతానం కలగటానికి ఆస్కారం అనేది ఒకటి ఉంటుంది. అంటే పాదరస లక్ష్మీదేవిని భ భక్తి శ్రద్ధలతో కొలిస్తే మంచి పనులు జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.
లక్ష్మీదేవి అమ్మవారు. చాలా చక్కగా తెలియజేశారండి, ధన్యవాదాలు.
నమస్కారం అండి.